దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు, వాక్యం చదువుకున్నారు, ప్రభుతో సమయాన్ని గడిపారు? ప్రతిరోజు కూడా ప్రభుతో సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. సమయాన్ని గడిపినప్పుడు, సహవాసం చేసినప్పుడు దేవాది దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడు నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట ఐదవ సంకీర్తన మూడవ చరణమును చదువుకుందాం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషించుదురు గాక. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన హృదయమందు సంతోషమును అనుగ్రహించే గొప్ప దేవుడు. ఎప్పుడు సంతోషాన్ని మనకు అనుగ్రహిస్తాడు, ఎప్పుడు సంతోషాన్ని మనం పొందుకుంటామంటే ఆయనను వెతికినప్పుడు మాత్రమే దేవాది దేవుడు మనకు సంతోషం ఇస్తాడు. ఈరోజు సంతోషము సమాధానము లేకుండా ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. ఎన్నో కుటుంబాలలో సంతోషం లేదు. చూడడానికి బాగానే కనబడుతున్నారు, నవ్వుతూ కనబడుతూ ఉన్నారు, సంతోషంగా ఉన్నట్లుగా చాలామంది ఉంటూ ఉన్నారు, నాకేం బాధ లేదు అన్నట్లుగా చాలామంది జీవిస్తూ ఉన్నారు. కానీ చాలా కుటుంబాలలో ఈరోజు అశాంతి, చాలా కుటుంబాలలో ఈరోజు ఎన్నో సమస్యలు, ఎన్నో పరిస్థితులు గుండా చాలామంది వెళ్తూ ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రభు వాగ్దానం తెలియజేస్తూ ఉంది. ప్రభు దగ్గరకు వస్తే, దేవుణ్ణి వెతికితే, దేవుని దగ్గరకు వస్తే ఆయన మన హృదయంలో సంతోషమును నింపే గొప్ప దేవుడు. ఈరోజు లోకములో ఎక్కడెక్కడికో వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. మనం దేవుని దగ్గరకు వస్తే చాలు. ప్రభు దగ్గరకు వస్తే, యేసయ్య దగ్గరకు వస్తే మన పరిస్థితుల నుండి మనల్ని విడిపించి మనకు సహాయం చేసి మనకు నెమ్మదినిచ్చే గొప్ప దేవుడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం చూస్తాం. సిరియా దేశంలో సైన్యాధిపతి.
నయమాను అధికారం ఉంది, ధనం ఉంది, పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి గొప్ప వ్యక్తిగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, తన పేరులో ఉన్నటువంటి అర్థాన్ని మనం గమనిస్తే నయమాను అనగా ఆనందం, సంతోషం. కానీ నిజంగా తన జీవితంలో ఆనందం లేదు. ఎందుకంటే కుష్ఠరోగంతో బాధపడుతూ ఉన్నాడు. పైకి బాగానే ఉన్నాడు, కానీ లోపల వ్యాధి, బలహీనత, ఎవరికి చూపించుకోలేనటువంటి పరిస్థితులలో, ఎవరికి చెప్పుకోలేనటువంటి పరిస్థితులలో అతడు ఉంచి ఉన్నాడు. పేరుకు మాత్రం ఆనందం, హృదయంలో ఆనందం లేదు. ఆ యొక్క గృహంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు చిన్నది చిన్న మాట చెప్పింది. ఒక ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గరకు వెళితే నీ కొరకు ప్రార్థన చేస్తాడు, నీవు స్వస్థత పొందుకుంటావు అని ఆ చిన్నది చెప్పినప్పుడు ప్రవక్త దగ్గరికి నయమాను వస్తాడు. అప్పుడు నయమానుతో ప్రవక్త అంటాడు, యొర్దాను నదిలో ఏడు మార్లు మునగమని చెప్పినప్పుడు ఆ నయమాను వెళ్ళి మునిగినప్పుడు దేవుని బిడ్డలారా స్వస్థత పొందుకుంటాడు. చిన్న పిల్లవాని దేహము వలె తనకు దేహము మారిపోయినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. సంతోషం వచ్చింది, ఆనందం వచ్చింది, సమాధానం వచ్చింది, తన పరిస్థితులన్నీ కూడా మారిపోయినాయి. ఎప్పుడంటే దేవుని వెతికినప్పుడు, దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, విశ్వసించినప్పుడు, మునుగుతూ ఉన్నప్పుడు నమ్మాడు దేవుడు కార్యం చేస్తాడని. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు అధికారం ఉంది, సంతోషం లేదు. కానీ ఇప్పుడు సంతోషము, సమాధానమును అతడు పొందుకున్నాడు. ఈరోజు మనం కూడా దేవుని దగ్గరికి వస్తే మనకున్న ప్రతి పరిస్థితుల నుండి మనలను తప్పించి సహాయం చేస్తాడు, గొప్ప నెమ్మదినిస్తాడు. ప్రభు దగ్గరికి రండి. ప్రతిరోజు కూడా ఉదయాన్నే ప్రభు దగ్గరికి వచ్చి ప్రభుత్వ సమయాన్ని గడపండి. ప్రతిరోజు కూడా సమయం దొరికిన కొలది దేవునికి దగ్గరికి రండి. దేవుడు గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవాది దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం నాయన. మాతో మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మిమ్మల్ని వెతికినప్పుడు మాకు సంతోషం అనుగ్రహించే గొప్ప దేవుడికి మీరు ఉంటున్నందుకు మీకు స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి వాగ్దానం వింటున్నారో ప్రతి ఒక్కరి జీవితంలో సమాధానము కలుగునుగాక. వారు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో ఆ కార్యములు వారి జీవితంలో వారికి అనుగ్రహించి కృపలో భద్రపరచమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.